నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. బాపట్ల జిల్లా చీరాల రామానగర్ లో ప్రొహిబిషన్ అండ్ ఆబ్కారీ శాఖ ఆధ్వర్యంలో నాటుసారే సేవించడం ఆరోగ్యానికి హానికరం అనే అంశంపై స్థానికులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు ఆబ్కారీ శాఖ అధికారులు గ్రామ పెద్ద మల్లెల రామకృష్ణ మీడియాతో మాట్లాడారు.
ఆన్ చేయలేదా? ఆన్ చేయలేదా?
చీకట్ల నుండి విముక్తి కలగాలని, నాటుసారాకు దూరంగా ఉండాలని, నాటుసారా ఒక విషద్రవ్యమని, అందువల్ల దానికి బానిసలు అవ్వకుండా.
మీరు దీనికి అలవాటు కావద్దు. ఇక్కడ గ్రామస్తులు అందరూ కూడా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమం ఈ నెల
ఇట్లా ఇట్లా ఇట్లా. ఎవరు పోయిందిలే? తీసుకుని ఎవరికండి బస్తాను నువ్వు తీసుకుని వచ్చిన పెట్టి ఇవ్వండి.
నా ఆరోగ్యాన్ని మరియు సమాజ ప్రయోజనాన్ని దృష్టిలో ఉంచుకొని నేను ఎప్పుడూ నాటుసారాన్ని సేవించను మరియు ఇతరుల చేత తీసుకోనివ్వను. నాటుసారా రహిత నా చుట్టూ ఉన్న పౌరులను నాటుసారా జోలికి పోకుండా అవగాహన కల్పించి ఆరోగ్యకరమైన నాటుసారా తయారీ, రవాణా, అమ్మకము కలిగి ఉండటము మరియు సేవించడము.
కుటుంబము ఉన్న పౌరులను నాటుసారా జోలికి పోకుండా అవగాహన కల్పించి
గవర్నమెంట్ కూడా ట్యాక్స్లు వస్తాయి కదా, ట్యాక్స్ అనే కాదు, ఒక ఆరోగ్యకరమైన సమాజం కూడా నిర్మాణం అవుద్ది. మనం కష్టపడతా ఉంటే మన తర్వాత తరం, మన పిల్లలు మనల్ని చూసి కష్టపడటానికి ముందుకు వస్తారు. అట్లా అన్ని రకాలుగా ఆర్థికంగాను సామాజికంగాను ముందుకెళ్తాం కాబట్టి అలాంటిది చెయ్యాలనేది ఉద్దేశం. దాన్ని పెద్దలు రామకృష్ణ గారు ఉన్నారు కాబట్టి మీరందరూ వారితో కూర్చొని ఇట్లా ఒక గ్రూప్గా అండి, ఈ గ్రామంలో ఇదైతే మనకు బాగుంటది, ఇట్లా బాగుంటది అనేది ఒకటి సస్టైన్ చేస్తే, అంటే మేము కూడా ఇందులో కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని అందరినీ కూడా ఇన్వాల్వ్ చేశారు. రేపో మాపో అంటే మొన్నటిదాకా కోడుంది, ఈ హడావుడు ఉంది కాబట్టి కలెక్టర్ గారిని అప్రోచ్ కాలేదు. ఇప్పుడు కలెక్టర్ గారిని అప్రోచ్ అయినా కలెక్టర్ గారు వివిధ డిపార్ట్మెంట్లు మాతో పాటు కలిపి ఒక మీటింగ్ పెడతారు. పెట్టి ఎవరి బాధ్యత వాళ్ళకి, అంటే అందరూ దీనిలో సహకరిస్తారు. ఇది ఒక్కళ్ళే కాదు, మీరు కూడా.
సభను అలంకరించిన మేడం ఏసీ గారికి, ఏఈఎస్ గారికి, సిఐ గారికి, ఈ మల్లెల రామకృష్ణ గారు గ్రామ పెద్దలు వారికి, తదితర సిబ్బంది అందరికీ కూడా నా ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమం ఎందుకు నిర్వహించుకుంటున్నామంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. 2016-17లో కూడా నవోదయం 1 ప్రవేశపెట్టింది. అప్పుడు ప్రతి జిల్లాలోనూ నాటు సారాయి ఉండకూడదని నిర్మూలించడం జరిగింది. ఈ జిల్లా కూడా 2017లో నాటు సారా లేని జిల్లాగా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఈ మధ్య కాలంలో కొన్ని సందర్భాల వల్ల కానీ, గవర్నమెంట్ షాపులు రావడం వల్ల కానీ, ఏదైతే మళ్ళా నాటు సారా అనేది అక్కడక్కడ ఉంది మన దగ్గర.
ఏ గారికి, నాగరాజు గారికి నా నమస్కారాలు. ఈ రామకృష్ణ, ఓకే రామకృష్ణ. ఈరోజు ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ నవోదయం ప్రోగ్రాంను తీసుకురావడం జరిగింది. దీనివల్ల ఏంది అంటే నాటు సారాను సమూలంగా నిర్మూలించాలా అనే ఒక మంచి సదుద్దేశంతో ఈరోజు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఈ నవోదయం 2 ప్రోగ్రాంను తీసుకురావడం జరిగింది. దీనికి మీరందరూ సహకరిస్తారని మేము కోరుకుంటున్నాము. సంఘంలో మనము బాగుండాలా.
చెప్పి కొంతవరకు మనం చేయగలగడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, లాస్ట్ టైం కూడా ఇదే సచివాలయంలో అప్పుడున్నటువంటి ఏసీ గారు, లేబర్ కమిషనర్ గారు, పీడీ గారు అందరూ వచ్చారు మేడం. అప్పుడు మీటింగ్ పెట్టి వాళ్ళు కొంతమంది 12 మందికి మనం లోన్స్ ఇవ్వడం కూడా జరిగింది. అప్పుడు దాంట్లో ముంగ నాగరాజు గారు ఇతనికి గొర్రెల పెంపకంకి లోన్ ఇప్పించారు మేడం.
చెప్పా, నీ గురించి కూడా చెప్పు మళ్ళా. తర్వాత చెప్తాను, తర్వాత చెప్తాను.
అట్లా కొంతమంది లోన్స్ ఇప్పడం జరిగింది. అలాగే ఇప్పుడు మీరు గతంలో ఐటీడీఏ కంపెనీ ఉండేది మేడం. ఇక్కడ వర్కర్స్ ఇక్కడ ఉన్నటువంటి ఎస్టీలు కానీ ఎస్సీలు కానీ.
బాపట్ల జిల్లా చీరాల గడియార స్తంభం సెంటర్లో మాజీ additional superintendent of police Bhogireddy Prithvi Narayana మృతి చెందడం బాధాకరంగా ఉందని, ఆయన న్యాయం ఎటు ఉంటే అటే అండగా ఉండేవారని, విజయవాడ ఎమ్మెల్యే వంగవీటి మోహన్ రంగాతో సన్నిహితంగా ఉన్నారని, అప్పటి ప్రభుత్వం కన్నెర చేసినా రాజీ పడలేదని అన్నారు. ఆయన మన చీరాల 1వ పట్టణ పోలీస్ స్టేషన్ లో సీఐగా విధులు నిర్వహించి అనంతరం ఏఎస్పీగా ఉద్యోగ విరమణ చేశారని అన్నారు. విదేశాలలో ఉంటూ నిన్న తుదిశ్వాస విడిచారు. ఇటువంటి అధికారులు మరలా మరలా పుట్టాలని కోరుకుంటున్నామని చీరాల కాపు సంఘం నేతలు తెలియజేశారు. అనంతరం ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
జోహార్ పృథ్వీనారాయణ గారికి, జోహార్ పృథ్వీనారాయణ గారికి, జోహార్ పృథ్వీనారాయణ గారికి, జోహార్ పృథ్వీనారాయణ గారికి, జోహార్ అడిషనల్ పృథ్వీనారాయణ గారికి, జోహార్
స్లోగన్స్ ఇవ్వండి, స్లోగన్స్ ఇవ్వండి.
ఎటు వచ్చావు నా కొడక.
పోలీసు వ్యవస్థలో ఉంటూ లా అండ్ ఆర్డర్ని ఎంత ఖచ్చితంగా అమలు చేశాడు అంటే, వారు చీరాలలో సిఐగా పనిచేస్తున్నప్పుడు మాకు బాగా తెలుసు. రౌడీ అనే అతన్ని లేకుండా చేసిన ఘనత బుచ్చినారాయణ గారికి ఉంది. వారు అడిషనల్ ఎస్పీగా పనిచేస్తూ మరి అకాల మరణం చెందటం చీరాల నియోజకవర్గమే కాక ఆంధ్రప్రదేశ్ మొత్తానికి కూడా చాలా విచారకరం. అలాంటి మహానుభావుడు తిరిగి పుట్టాలని, ఈ పోలీసు వ్యవస్థ లాంటి వ్యవస్థలో అలాంటి మరొక వ్యక్తి ఉండాలని మేము మనసారా కోరుకుంటూ, అలాగే కాపులలో ఉంటూ కాపు జాతికి ఆణిముత్యంలాగా ఆయన జాతిలో ఉన్నాడని, అలాంటి నాయకుడు మళ్ళీ పుట్టడేమోనని మా
2 రోజుల క్రితం మనకి రాష్ట్ర వ్యాప్తంగా పేరున్నప్పటికీ మన చీరాల్లో సుమారు 30 సంవత్సరాల క్రితం daring and dashing dynamic circle inspector, అప్పుడు సర్కిల్ ఇన్స్పెక్టర్గా రాష్ట్రంలోనే చరిత్ర సృష్టించినటువంటి ఇష్యూస్లో ఆయన పాత్ర ఉంది. ఆయన నిర్ణయాలు కానీ, ఆయన ఉద్యోగం చేసేటువంటి పనితీరు కానీ, పేదవాళ్ళకి న్యాయం చేయాలనేటువంటి తపనతో ఉండేటువంటి వ్యక్తి. పెద్దవాళ్ళు తనకి పరిచయం అయినప్పటికీ వాళ్ళకి కూడా మంచిగానే ఇదిగో మీరు ఎట్లుంటే బాగుంటుంది, మీ జీవితాల్లో మార్పులు వస్తాయని చెప్పి తెలియజేసి వాళ్ళకి ఒక పక్క స్నేహంగా మేలు చేస్తూ, అట్లానే పేదవాళ్ళకు కూడా ఖచ్చితంగా పేదవాళ్ళ వైపే ఉండాలి, చట్టం అంటే పేదవాడిని రక్షించాలి అనేటువంటి ఒక దృఢ నిశ్చయంతో పనిచేసి రాష్ట్రంలోనే ఒక ఎంతో మంది ఎస్ఐలుగా, సిఐలుగా, డిఎస్పీలుగా, అడిషనల్ ఎస్పీలుగా పనిచేస్తుంటారు, రిటైర్డ్ అవుతుంటారు. కానీ ఈరోజు ఆయన అమెరికా
త్వరలో జరగనున్న జనసేన పార్టీ ఆవిర్భావ సభకు వేమూరు నియోజకవర్గం నుంచి పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో తరలి రావాలని జనసేన పార్టీ నేత జనసేన ప్లీనరీ బాపట్ల ఇన్ఛార్జి వడ్రాన మార్కండే బాబు తెలిపారు. బుధవారం చావలి బాలేశ్వర స్వామి దేవస్థానం ఆవరణలో పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త ఉప రాజేష్ అధ్యక్షతన జనసేన పార్టీ కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా మార్కండేయ బాబు మాట్లాడారు.
నియోజకవర్గ స్థాయిలో గుంటూరు జిల్లా మొత్తం మీరు పర్యవేక్షించండి. అక్కడ సేవాదళ కార్యక్రమం నుంచి రాజకీయ రూపం తీసుకొచ్చే ప్రయత్నం చేయండి అని అధ్యక్షుడు వారు ఆదేశించడం, దానిలో భాగంగా ఇక ఇదే వేమూరు నియోజకవర్గంతో ప్రారంభించారు. ఆ రోజున 16, బహుశా ఇప్పుడు ఉన్నటువంటి యువకులు ఇంకా 10 సంవత్సరాల కింద వయసులో ఉన్నారు. దాంట్లో కొంతమంది పేర్లు నాకు తెలియకపోయినా శ్రీనివాస్, హిందూ మండలం నుంచి శ్రీనివాస్, బతిపూర్ నుంచి పవన్ కుమార్, ఏడు నుంచి రాజేష్, శ్రీనివాస గారు, కొంతమంది చేతులతో పార్టీ నిర్మాణం, రాజకీయ తీసుకురావాలి. ఇది కూడా కేవలం పిల్లలతో రాజకీయం చేయడమే కాకుండా పెద్దరికంగా 10 మంది పెద్దలు పరిస్థితి రావాలి. పార్టీ కూడా మూడో ప్రత్యామ్నాయం అవ్వాలి. ఒక పక్క వైసీపీ, ఒక పక్క టీడీపీ బలమైనటువంటి ప్రత్యర్థుల పరిస్థితిలో పిల్లలతో రాజకీయం చేయడం ప్రారంభించినటువంటి పార్టీ పెద్దలు కలుసుకొని, మహిళలు కలుసుకొని పెద్దరికంగా మూడో ప్రత్యామ్నాయానికి పునాది వేసే పరిస్థితిలో కలిసి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నేను చేసి నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. అందువలన రాజకీయాలు.
పార్టీ అధికారంలో లేనప్పటికీ కూడా అందరూ కూడా ఉదాహరణకి లాస్ట్ ఇప్పరం సభ మన దగ్గర నుంచి దాదాపు 40 కిలోమీటర్లు కూడా లేదు. ఆ సభ కూడా మనం ఇక్కడ మన లోలు నియోజకవర్గం నుంచి మనం బయలుదేరితే తెనాలిలోనే ట్రాఫిక్ ఆగిపోయింది. అటువంటి మనం ఈ కూటమిలో భాగంగా మొట్టమొదటిసారి అధికారంలో వచ్చిన తర్వాత ఈ 12వ ఆవిర్భావ సభ కాకుండా విజయోత్సవ సభ కాబట్టి మనం మన నియోజకవర్గం నుంచి వేలాదిగా తరలి వెళ్ళి ఆ సభని దిగ్విజయంగా పూర్తి చేసి మన పవన్ కళ్యాణ్ గారికి మిగిలిన మన పవన్ కళ్యాణ్ గారిని ఎక్కువగా.
బాపట్ల కలెక్టరేట్ ఆఫీస్ నందు మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఈ రోజు ధర్నా చేయడం జరిగింది. రాష్ట్రంలో సుమారు 40,000 మంది ఆప్కాస్ కార్మికులు పనిచేస్తున్న ఈ రోజు కొత్త ప్రభుత్వం ఆప్కాస్ తొలగించాలని ప్రయత్నం చేస్తుంది. 2014 సంవత్సరంలో ఈ ప్రభుత్వమే 279 అను జీవోను ప్రవేశపెట్టి జీతాలు సక్రమంగా ఇవ్వకపోగా అనేక వేల రూపాయలు పిఎఫ్ ను చెల్లించకపోవటం వలన రాష్ట్రంలో కార్మికులు చాలా ఇబ్బందులు పడ్డారని తెలియజేశారు. ఈ రోజు వరకు కూడా 279 జీవో తాలూకా బకాయిలు చెల్లించలేదని వాపోయారు. ఈ ఆప్కాస్ పేరు మార్చి ఇంకొక పేరుతోనైనా ఇదే సిస్టమ్ కొనసాగించవలసిందిగా కోరుతున్నారు.
ఈరోజు బాపట్ల జిల్లా మంత్రిమండలి తీర్మానం చేస్తే దానికి వ్యతిరేకంగా ఆప్కాస్నే పేద ప్రజలకి కొనసాగించాలని కలెక్టరేట్ వద్ద ధర్నాకి ప్రారంభించబోతున్నాం. ఈ విషయం మీడియా వారు, అధికారులు, ప్రజలు గమనించాలి. 270 వల్ల ఎంత ప్రమాద పరిస్థితుల్లో కార్మికులు ఇబ్బంది పడ్డారో.
సోదరులారా, ఈ రోజున ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ సమస్యల మీద ఈరోజు విజయవాడ, ఇతర ఇతర ప్రాంతాల్లో కూడా నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆప్కాస్ విధానాన్ని రద్దు చేసి నూతనంగా ఏదైతే గతంలో ఉన్నటువంటి 279 జీవోని అమలు చేయాలని చెప్పేసి రాష్ట్ర మంత్రివర్గం తీర్మానం చేయటాన్ని ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. గతంలో 279 జీవో ఉన్నప్పుడు అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఆనాడు వాళ్ళకున్నటువంటి ఏజెంట్లు, పెట్టుబడిదారి వర్గాలను ఈ మున్సిపల్ కార్మికుల మీద పెత్తనం చెలాయిస్తూ వాళ్ళ జీతభత్యాల్ని సక్రమంగా ఇవ్వకుండా వాళ్ళకి ఉద్యోగ రక్షణ లేకుండా చేసినటువంటి 279 జీవోని రద్దు చేస్తూ గత ప్రభుత్వం ఆప్కా సిస్టమ్ని ప్రవేశపెట్టింది. ఆనాడు అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్ సిస్టంలో ఉన్నటువంటి అసంఘటిత కార్మికులందరినీ కూడా ఒకే గొడుగు కింద చేర్చాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆప్కా సిస్టాన్ని ప్రవేశపెట్టారు. ఆప్కా సిస్టమ్ ప్రవేశపెట్టిన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులందరూ కూడా గుండె మీద చేసుకుని హాయిగా వారి ఉద్యోగం వారు చేసుకుంటా ఉన్నారు. వారికి ఉద్యోగం రక్షణ ఉంది. ఎందుకంటే ఉద్యోగంలో నుంచి తీసేయాలన్నా, ఉద్యోగంలో నియమించాలన్నా ఒక్క కలెక్టర్ గారికే ఆ అవకాశం ఉండేది. ఈ చోటా నాయకులు కానివ్వండి, తెలుగుదేశం ప్రభుత్వం కానీ, అధికార పార్టీ నాయకులు కానీ వాళ్ళ మాటలు విని అక్కడ ఉన్నటువంటి కమిషనర్లు కానీ లేకపోతే ఇంకోళ్ళు కానీ పనిలో నుంచి తీసేయడం కానీ కొత్త వారిని నియమించడం అనేది జరగలేదు. వారికి సక్రమంగా 1వ తేదీ నుంచి 10వ తేదీ లోపు సక్రమంగా జీతాలు వస్తా ఉన్నాయి. అదేవిధంగా ఇటీవల 2 సంవత్సరాల క్రితం జరిగినటువంటి వేతన సవరణలో కూడా మున్సిపల్ కార్మికులకి మేము కోరిన పద్ధతిలో కొన్ని అగ్రిమెంట్స్ కూడా జరిగినాయి, రాయితీలు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మున్సిపల్ కార్మికులకి గతంలో ఉన్నటువంటి 279 జీవోని రద్దు చేసి మరలా మరి 270.
Saint Ann's College of Engineering and Technology Chirala విద్యార్థులు వాలీబాల్ జట్టు ఎస్ఆర్ఎం వారి జాతీయ స్థాయి యూత్ ఫెస్టివల్ లో వాలీబాల్ పోటీల్లో విన్నర్స్ గా గెలుపొందినట్లు కళాశాల సెక్రటరీ వనమా రామకృష్ణరావు మరియు కళాశాల కరెస్పాండెంట్ ఎస్ లక్ష్మణరావు తెలిపారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. అమృతలూరు మండల హౌసింగ్ ఏఈగా మాతంగి అఖిల్ కు ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగిస్తూ జిల్లా కలెక్టర్ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ క్రమంలో బుధవారం హౌసింగ్ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
నమస్కారం అండి. అమర్తలూరు మండల గ్రామ నా పేరు అఖిల్ మనోహర్.
నేను హౌసింగ్ ఏఈగా ఇన్ఛార్జిగా చేస్తూ ఉన్నాను. అమర్తలూరు మండలం గ్రామ గృహ నిర్మాణ లబ్ధిదారులకు గత ప్రభుత్వంలో లేఅవుట్లో ఇల్లు మంజూరు చేయటం వలన ఇది సొంత ఇల్లు మంజూరు కాలేదు, సొంత నివాస స్థలంలో ఇల్లు మంజూరు కాలేదు. కావున అందరూ సొంత నివాసంలో ఇల్లు మంజూరు కొరకు దరఖాస్తు కోరుచున్నాము. మీ భార్య దరఖాస్తు కోరుచున్నాము. దరఖాస్తు చేయు అభ్యర్థులు మీ భార్యాభర్తలు ఇద్దరి ఆధార్ కార్డులు, బ్యాంక్ అకౌంట్లు ఇద్దరి, మీ ఇన్కమ్ క్యాస్టు, ఇల్లు ఇంటి స్థలం సంబంధించిన పొజిషన్ సర్టిఫికేట్ లేదా సొంత అదే స్థలం డాక్యుమెంటు, జిరాక్స్, జాబ్ కార్డు కూడా తీసుకొని మీ గ్రామ పరిధిలోని సచివాలయం ఇంజనీరింగ్ అసిస్టెంట్కి మార్చి 15 లోపు సమర్పించాల్సిందిగా కోరుచున్నాము. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకో.
54వ జాతీయ భద్రతా వారోత్సవాలని జట్టిపాలెం గ్రామ శివార్లో ఉన్న పరాశక్తి సిమెంట్ ఫ్యాక్టరీ ఆధ్వర్యంలో బుధవారం ఘనంగా నిర్వహించారు. Parashakti cement factory plant incharge MNSN Raju మాట్లాడారు. ప్రమాదాలను నివారించడానికి భద్రతను అనుసరించాలని చెప్పారు. భద్రత, ఆరోగ్యం, పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఈ సందర్భంగా సూచించారు. కార్మికులచే ప్రతిజ్ఞ చేశారు. అనంతరం భద్రతపై నిర్వహించిన వ్యాసరచన, నివాదములు, అలాగనే చిత్రలేఖముల పోటీల్లో పాల్గొన్న విజేతలకి పరమేశ్వరరావు, రాంబాబు బహుమతుల్ని అందజేశారు. కార్యక్రమంలో ఫ్యాక్టరీలో పనిచేస్తున్న వివిధ విభాగాల అధిపతులు, కార్మికులు, ఉద్యోగులు పాల్గొన్నారు.
యాక్సిడెంట్స్ ప్రమాదాలు గురి కాకుండా ఉండటానికి ఉద్దేశం అన్నమాట. ఈ సభాముఖంగా మా మేనేజ్మెంట్ తరఫున మా స్టాఫ్
అందరూ మాట్లాడేది ఒకటే సబ్జెక్ట్. ఆ సబ్జెక్టు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అన్ని మాట్లాడేసిన తర్వాత లాస్ట్కి వచ్చి దీన్ని సమప్ చేయమంటారా లేకపోతే కొత్త విషయం మాట్లాడమంటారా తెలియదు. కానీ చివరికి ఇక్కడికి వచ్చేటప్పటికి స్టేజ్ దగ్గరకు వచ్చేటప్పటికి ఏం మాట్లాడడానికి ఏమి ఉండదు. అయినా ఇది సేఫ్టీ కాబట్టి సేఫ్టీకి ఎంత మాట్లాడుకున్నా ఏదో కాస్త కాస్త చిన్న వెలితి ఉంటుంది కాబట్టి ఆ వెలితిని పూడ్చడానికి చీఫ్ గెస్ట్ గా నా ప్రయత్నం నేను చేస్తాను. ఫస్ట్ నుంచి మాట్లాడిన మన సేఫ్టీ కోఆర్డినేటర్ అంతా సేఫ్టీ గురించి అన్ని సెక్షన్స్ గురించి మాట్లాడేశారు. తర్వాత I think Venkatrao గారు అనుకుంటాను, ఆయన మాట్లాడారు. మీరు చంద్రశేఖర్ గారు, వెంకట్రావు గారు అయితే చాలా ఎలాబరేట్ గా మాట్లాడారు. దానికి ముందు రాజు గారు అసలు సేఫ్టీ డే అంటే ఏమిటి, సేఫ్టీ కౌన్సిల్ అంటే ఏమిటి చెప్పారు. ఫైనల్ గా వచ్చిన రాంబాబు గారు అయితే ఇంకా సబ్జెక్ట్ ఇన్ డెప్త్ గా వెళ్ళిపోయారు. ఇంకేముంది మాట్లాడడానికి? ఆయన ఇన్స్పెక్టర్ కన్నా కూడా బెస్ట్ ట్యూటర్. అందుకే మీకు క్వశ్చన్ చేసి మరి ఆన్సర్స్ రాబట్టడానికి ప్రయత్నం చేశారు. సో అన్నీ వచ్చేసినాయి. జనరల్ గా ఏం చేస్తామంటే.
మాచర్ల మండలం విజయపురి సౌత్ లో ఈ నెల 3న మాచర్ల నియోజకవర్గానికి సంబంధం లేని వ్యక్తులు నియమించిన అనధికార ఎంఆర్పీఎస్ కమిటీని రద్దు చేస్తున్నట్లు ఎంఎస్పీ పల్నాడు జిల్లా ఉపాధ్యక్షులు మాచర్ల నియోజకవర్గ ఇన్ఛార్జి గడ్డిపర్తి శ్రీనివాసరావు ప్రకటించారు. గడ్డిపర్తి శ్రీనివాసరావు మాట్లాడుతూ స్వార్థపరులకు, అసాంఘిక శక్తులకి ఎంఆర్పీఎస్ లో చోటు లేదని చెప్పారు. విజయపురి సౌత్ ఎంఆర్పీఎస్ ఇన్ఛార్జిగా ఉరే మార్కు కొనసాగుతున్నారు. కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ పల్నాడు జిల్లా ఉపాధ్యక్షులు కందుకూరు రమేష్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి మానసి మందకృష్ణ నాయకత్వం, వర్ధిల్లాలి మానసి మందకృష్ణ నాయకత్వం, వర్ధిల్లాలి మాది ఐక్యత, వర్ధిల్లాలి మాది ఐక్యత. కొంతమంది స్వార్థపరులు ఈ మధ్య కాలంలో వారి యొక్క మనుగడ కోసం, కేవలం వారి యొక్క స్వలంబన కోసం కొంతమంది స్వార్థపరులు కలిసి గత 3వ తారీఖున ఒక పత్రికా ప్రకటన జరిగింది. దాన్ని మేము పూర్తి ఖండిస్తా ఉన్నాం, దాన్ని పూర్తి రద్దు చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఎవరైతే ఇక్కడ ఒక కమిటీ వేయడానికి వచ్చారో ఆ వ్యక్తికి మన ఏదో సంబంధం లేదు. ఇక్కడ ఏదో ఇన్ఛార్జీలు మేము, ఇక్కడ పనిచేసేది మేము. కానీ అతను కేవలం స్వార్థబుద్ధితో వచ్చాడా లేకుండా ఏ ఆస్తి పెట్టి వచ్చాడో మాకు సంబంధం లేని విషయం. కాబట్టి ఈ విషయాన్ని జిల్లా కమిటీకి మేము తెలియపరచడం జరిగింది. తెలియపరిచిన వెంటనే కమిటీ రద్దు చేయమని చెప్పి జిల్లా కమిటీ నుంచి ఆదేశాలు వచ్చి రావడం జరిగింది. అయితే ఉద్యమం అనేది అందరికీ సంబంధించిన విషయమే కాదని మేము అంటలేదు. కానీ ఉద్యమంలో నాయకత్వం అనేది ఎవరైతే ఇప్పుడు గతంలో కానీ ఇప్పుడు కానీ ఎప్పుడైనా సరే సామాజిక అంశాల్లో పాల్గొంటూ ఉద్యమాలు పాల్గొంటూ జైలు పాలయ్యి దెబ్బలు తిని ఉన్న వాళ్ళని వదిలిపెట్టి ఇవాళ మీ స్వార్థం కోసమో మీరు రాజకీయ లబ్ధి కోసమో పదవులు ఆశించే వాళ్ళ మీద మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఉంటే రండి, కార్యకర్తగా పనిచేయండి. ఎంఆర్పీఎస్లో ఎవరైనా సరే ఏ పార్టీతో సంబంధం లేదు, ఎవరికైనా సరే నాయకత్వం అనేది మాత్రం కేవలం ఎంఆర్పీఎస్ పనిచేసే వారికి మాత్రం అధ్యక్ష బాధ్యత అప్పచెప్తాం. కానీ
అందరికీ నమస్కారం. నా పేరు కందుకూరు రమేష్ మాదిగ, ఎంఆర్పిఎస్ పల్నాడు జిల్లా ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మరి గడిచిన 2 రోజుల క్రితం నాగార్జున సాగర్లో ఎంఆర్పిఎస్ సంబంధించి నూతన కంపెనీ ఏర్పాటు చేయడం అనేది ఒక ప్రెస్ ద్వారాగా నేను చూడటం జరిగింది. ఒకసారి జూమ్ చేసుకోలేదు. ఈ యొక్క కమిటీ ఇక్కడ ఎంఆర్పిఎస్ నూతన కమిటీ అనేసి మాతంగి సత్యానందం గారు, అలాగే ఎంఎంఎస్ పల్నాడు జిల్లా ఉపాధ్యక్షురాలైనటువంటి అధ్యక్షురాలైనటువంటి దేవరకొండ సుశీల గారు అనే వాళ్ళు ఇక్కడ వాళ్ళు ఎంఆర్పిఎస్కి నూతన కమిటీ అనేసి ఒక ఏర్పాటు చేశారు. కానీ ఇక్కడ మాతంగి సత్యానందం అనే వ్యక్తి ఎంఎస్పికి సంబంధించిన వ్యక్తి, ఎంఆర్పిఎస్కి అతనికి సంబంధం లేదు. ఎంఎంఎస్ అధ్యక్షురాలు జిల్లా అధ్యక్షురాలు అయినటువంటి సుశీల గారు కూడా వాళ్ళు మహిళకు సంబంధించిన వ్యక్తులు. కాబట్టి ఇక్కడ మేము లోకల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే జిల్లా అధ్యక్షుడు నేను ఎంఆర్పిఎస్కి నేనున్నా కాబట్టి వాళ్ళు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా వాళ్ళ స్వతహాగా స్వభావం కోసం వచ్చి ఒక వ్యక్తిని ఎన్నుకొనేసి ఇక్కడ కమిటీ ఏర్పాటు చేసామనేసి చెప్పటం అది వాస్తవం కాదు. ఎందుకంటే గతంలో మేము ఇక్కడ
నర్సరావుపేటలో జనసేన పార్టీ కార్యాలయంలో జిల్లా సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే కిలారు రోశయ్య మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా సిటీ న్యూస్ తో మాట్లాడుతూ మార్చి 14న జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నామని అన్నారు. ఆవిర్భావ దినోత్సవ వేడుకలకి పల్నాడు జిల్లా నుంచి అత్యధిక మంది జన సైనికులు హాజరవ్వాలని అన్నారు. పిఠాపురం జనసేన సభ విజయవంతం చేయాలని తెలిపారు.
ఎవరు చూపెట్టి ఆపారు?
జిల్లాలో ఎక్కడైనా చేయొచ్చు. పోస్టర్ ఆవిష్కరణ.
పార్టీ యొక్క 12వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పిఠాపురంలో ఏదైతే పెద్ద ఎత్తున నిర్వహించాలని పార్టీ తీర్మానించింది, ఆ ఒక 14వ తారీఖు సమావేశానికి రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల నుంచి కూడా పెద్ద ఎత్తున జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా కదిలి రానున్నారు. ఆ యొక్క మరి సభకి ఏర్పాట్లన్నీ చేయడానికి కూడా ప్రతి నియోజకవర్గంలో ఈరోజు సమావేశాలు ఏర్పాటు చేసి తగిన ఏర్పాట్లు ఏ విధంగా ఏర్పాట్లు చేయాలో అన్నీ కూడా మరి ఇక్కడ ఉన్న స్థానిక నాయకులు పెద్దలు శ్రీ జిలాని గారు, ప్రసాద్ గారు, రమాదేవి గారు అందరితో కూడా చర్చించి ఈ యొక్క నియోజకవర్గం నుంచి అత్యధికంగా మరి ఆ సభకి, పిఠాపురం సభకి వచ్చే విధంగా మేము అన్ని కూడా కృషి చేస్తా ఉన్నాం. రాబోయే ఆ సమావేశం నా దేశం వరకు అంతకుముందు ఇప్పటం, మచిలీపట్నం కన్నా ఇంకా భారీగా, ఎందుకంటే విజయోత్సవ సభ ఇది. అధికారం వచ్చిన తర్వాత జనసేన పార్టీకి ఒక విజయోత్సవ సభ లాంటిది పార్టీ ఆవిర్భావ దినోత్సవం. తప్పకుండా అని ఒక మరి పిఠాపురం సభకి లక్షలాది మంది ప్రజలు వచ్చి ఒక సభ యొక్క రానున్న రోజుల్లో ఒక దిక్సూచిగా మారబోతా ఉందనే దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.